Welcome to Ramburra talk show. మరి ఈరోజు మన టాక్ షోలో మన గెస్ట్ అభ్యందర్ గారు ఉన్నారు. వారు బీఎస్పీ స్టేట్ సెక్రటరీ చేస్తున్నారు. మరి ఈ మధ్యలో అనేక చర్చనీయాంశాలు మన ముందున్నప్పటికీ ఒక చర్చనీయాంశంగా మారినటువంటి అంశము మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బహుజన వాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి బహుజన రాజ్య స్థాపన కోసం కృషి చేస్తున్నామని పలు బహిరంగ సభల్లో, పలు వేదికల్లో గడిల పాలన అంతం చేస్తాము, ఏనుగు మీద సవారీ చేస్తాము ప్రగతి భవన్ కానీ నినాదాలు ఇచ్చి మరి అనేక మంది ఆయనను నమ్ముకున్న వాళ్ళు, యువత యువకులు, ఒక అనేకమైన ఫాలోవర్స్ బిఎస్పిని ఆయనను అనుసరించిన సందర్భాలను మనం చూసాం గతంలో. మరి ఇప్పుడు ఎవరు ఊహించినట్టు విధంగా బిఎస్పి పార్టీ పోయి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే అంశాన్ని వాళ్ళు చర్చించడము, తర్వాత వాళ్ళు బిఎస్పికి రీజన్ చేసి బీఆర్ఎస్ చేరడం, ఈ అంశాలంతా కూడా మనకు తెలిసిందే. మరి ఈ అంశాల మీదనే ప్రధానంగా మరి బీఎస్పీ స్టేట్ సెక్రటరీగా ఉన్నటువంటి అభ్యందర్ గారిని సూటిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే సార్, జై భీమ్.
ఓకే, జై భీమ్. ఇప్పుడు మనకు ఎట్లా చూస్తారు మీరు? ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే బీఎస్పీ అనేది మన దగ్గర పెద్దగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభావం లేనటువంటి పార్టీ అనుకోవచ్చు. కానీ ఆర్ఎస్పీ గారు దాన్ని చీఫ్గా అయిన తర్వాత మీలాంటి యువకులు కానీ ఎంతో వేలాది మంది యువకులు, విద్యావంతులు ఆయన అనుసరించి బీఎస్పీ పార్టీలో చేరి బహుజనవాదాన్ని వాళ్ళు ఎత్తుకున్నందువల్ల ఎంతో మరి సాక్రిఫైస్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇట్లా యూటర్న్ మళ్ళీ ఈ గడిల పాలన బద్దలు కొట్టేది పోయి మరి గడిల పాలనలో వాళ్ళు బానిసలుగా పోయారనుకుందామా? మరి ఏ ఉద్దేశం, ఏ ఆలోచనతో పోయారని మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
బీఎస్పీ పార్టీ అనేది లేదని కాదు. 1984లో మాన్యవర్ కాన్సీరామ్ గారు స్థాపించినప్పటి నుంచే తెలంగాణ రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, యూపీ తర్వాత ఏపీ అని చెప్పి నినాదం ఇచ్చిండు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉధృతంగా బహుజనవాదం ఉన్నది. ఉత్తరప్రదేశ్లో రాజ్యం సాధించినాం, అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా రాజ్యం సాధిస్తామని చెప్పి బలమైన నమ్మకం ఉండే. కాబట్టి బీఎస్పీ అనేది ఆర్ఎస్పీ తర్వాత లేకపోవడం అనేది ఏం లేదు. ఆర్ఎస్పీ రాకముందుకు బీఎస్పీ ఉన్నది, ఆర్ఎస్పీ పోయినాక కూడా బీఎస్పీ ఉన్నది. కాకపోతే ఆర్ఎస్పీ ఒక లెజెండరీ పర్సన్ ఈ యొక్క బీఎస్పీ పార్టీలోకి వచ్చిండు, అడిషనల్ డీజీపీగా, గురుకులాల సెక్రటరీగా ఈ యొక్క ప్రజలకు మంచిగా వర్క్ చేసిన బహుజన వాదులకు, బహుజన బిడ్డలకు చాలా మందికి సహకరించిండు విద్యా వైద్యపరంగా అని చెప్పి అనేక మంది ఆశపడ్డారు. ఇటువంటి నాయకుడు మా దగ్గరకు వస్తున్నాడు అంటే జనంలోకి వస్తున్నాడు, ఒక బహుజన వాదాన్ని ఎత్తుకొని వస్తున్నాడు, బహుజన్ సమాజ్ పార్టీలోకి వస్తున్నాడు, పూలే అంబేద్కర్ కాన్సీరామ్ గారి ఆశయ సాధన కోసం వస్తున్నాడు అనే ఉద్దేశంతో చాలా మంది యువకులు, నాలాంటి యువకులు అనేక మంది ఆయనను ఇన్స్పిరేషన్గా తీసుకొని బీఎస్పీలోకి రావడం జరిగింది.
ఓకే, ఇప్పుడు బీఎస్పీకి అంతవరకు బాగానే ఉంది, నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఎందుకు వాళ్ళు ఇట్లా యూటర్న్ తీసుకొని మళ్ళీ ఈ గడిల పాలన బద్దలు కొట్టేది పోయి గడిల పాలన గడిల కోటలకి ఎందుకు ప్రవేశించినట్టు అంటున్నాను.
ఇక్కడ పొత్తు అనే అంశం అనేది ఒకటి ఈ డిసైడ్ చేసింది. ఇక్కడ ఏమైందంటే 3 పార్లమెంట్ స్థానాలు కావాలని చెప్పి మా అధినాయకత్వం సూచించింది.
అచ్చా,
ఎందుకంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ ఏ విధంగా అయితే జాతీయ పార్టీలుగా ఉన్నాయో బీఎస్పీ కూడా జాతీయ పార్టీ. మరి ఇక్కడ పొత్తు అనే అంశం వస్తే 17 పార్లమెంటు స్థానాల్లో సామాజిక బాధ్యతగా మేము కూడా, మాకు కూడా 3 సీట్లు కావాలని చెప్పి ఫస్ట్ 5 అనుకున్నాం. కాకపోతే 3 సీట్లు ఇస్తే పొత్తుకు పోదామని చెప్పి డిసైడ్ చేశారు బెహెంజీ గారు. అయితే ఇక్కడ కేసీఆర్ గారు ఏం చేశారంటే 2 సీట్లు ఇస్తా అని చెప్పిండు. అందులో ఒక సీటు నాగర్ కర్నూలు, ఒక సీటు హైదరాబాద్. ఇక్కడ హైదరాబాద్ అనేది ఒక డమ్మీ ప్లేసు. మరి పొత్తుకు పోతే ఒక్క సీటు కోసమే పొత్తుకు పోవాలనా? నాగర్ కర్నూలులో ఒక్క సీటే, దాని గురించే పొత్తుకు పోవాలనా? హైదరాబాద్ అనేది డమ్మీ ప్లేసు, అక్కడ మా నాయకులు లేరు, మా కార్యకర్తలు లేరు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ ఒక్క సీటు గురించి అయితే వద్దు, హైదరాబాద్ కాకుండా వేరే జనరల్ స్థానం, ఆదిలాబాద్లో మనం బలంగా ఉన్నాం, ఖమ్మం ఉంది, కరీంనగర్ ఉంది, ఇలా ఏదైనా జనరల్ స్థానం ఇస్తే మనం పొత్తుకు పోదామని చెప్పి చెప్పారు.
ఇప్పుడు మా ప్రశ్న అది కాదు. ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే వాళ్లకు బీఎస్పీకి ఈ ఆకునూరు మురళి గారు లాంటి వాళ్ళు, మిగతా కొంతమంది సామాజికవేత్తలు కూడా బీఎస్పీ పొత్తుకి ఇటు వేరే జాతీయ పార్టీలతో పెట్టుకుంటే కూడా బాగుంటుంది అని సూచించినప్పటికీ కూడా వాళ్ళు పొత్తును పెట్టుకోకుండా ఫైట్ చేశారు. అయితే ఇప్పుడు వాళ్ళు పూర్తిగా బహుజనవాదాన్ని ఎత్తుకున్న తర్వాత మరి ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్తో పొత్తుకు వెళ్ళడం కానివ్వండి, లేదా ఇప్పుడు ఆర్ఎస్పి మళ్ళీ బీజేపీకి బీఎస్పీకి రాజీనామా పెట్టారు. రాజీనామా పెట్టి మళ్ళీ ఎందుకు వాళ్ళు స్వాతంత్రంగా పోటీ చేయకుండా మళ్ళీ ఈ గడిల పాలన, నియంత పాలన, కుటుంబ పాలన, అవినీతి పాలన, మరి చివరికి ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు కూడా నాకు అవమానాలు జరిగినాయని పలు సందర్భాలలో వాళ్ళు గుర్తు చేశారు మనకు. మరి అలాంటి ఆ దొర దగ్గరికి మళ్ళీ పోవడానికి కారణాలు ఏంటి అసలు? ప్రజలకి అర్థమవుతలేదు మెయిన్.
అసలు వాస్తవానికి బీఆర్ఎస్ పొత్తుకు పోవడానికే ప్రజలు వ్యతిరేకించారు చాలా వరకు గ్రౌండ్లో.
అవును అవును,
సరే, ఈ విషయాన్ని కూడా రాజకీయాల్లో ఎత్తులు పొత్తులు సహజం. మాది కూడా రాజకీయ పార్టీ, ఉద్యమ బహుజన ఉద్యమ పార్టీ అయినా కానీ మాది
నిజమే. ఇప్పుడు రాజకీయ పార్టీ అయినప్పటికీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు, ఇప్పుడు ఆయన ఒక ఐపీఎస్, ఆయనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అలాంటి వ్యక్తిని కొన్ని వేలాది మంది ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకు, లక్షలాది మంది ఫాలోవర్స్ మనకు దేశంలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, అబ్రాడ్లో కూడా ఉన్నారు.
లక్షలాది మంది ఉన్నారు.
మరి అలాంటి వ్యక్తి ఎందుకోసం డబ్బు కాశపడ, పదవి కాశపడ, లేదా లోపైకారిగానే ఆయన కేసీఆర్తో ఒప్పుకున్నట్టుగా కూడా కొన్ని మీడియా సంస్థలు ఆయనకు చెప్తున్నాయి. ఉదాహరణకు ఒకటి పటాన్చెరు నియోజకవర్గము, సూర్యాపేట నియోజకవర్గం తీసుకుంటే కూడా అక్కడ నీలం మధు ఏదైతే బీఎస్పీ టికెట్ మీద పోటీ చేసి 40,000 ఓట్లు తెచ్చుకోవడం జరిగింది. ఒకటి ఆ 40,000 ఓట్లు ఆయన చీల్చకుండా ఉంటే కనుక కాంగ్రెస్ మన ఈయన ఎవరు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ గెలిచే అవకాశాలు ఉండేది అక్కడ. రెండోది సూర్యాపేట ఒకటి జానయ్య కూడా అక్కడ బీఎస్పీ నుండి నిలబడి సుమారుగా ఒక 20-25 వేలు, 15 నుండి 20 వేలు ఓట్లేమో తేగలిగిండు. అలాంటి సందర్భంలో జగదీశ్వర్ రెడ్డికి వచ్చినటువంటి ఓట్లు గెలుపుకి 5,000 మాత్రమే వచ్చింది. అంటే ఈ కేసీఆర్తో ఈయన ఆల్రెడీ ప్యాకేజ్ మాట్లాడుకొని ఈ బహుజనవాదం ఎత్తుకొని తిరిగిండని అనుకుందామా? మరి ఏంటి ఇప్పుడు ప్రజలు అనేది ఇటు బీఎస్పీ క్యాడర్ని కాకుండా సమాజంలో కూడా ఒక మేధావి వర్గాలలో కూడా ఒక చర్చనీయాంశం అయిపోయింది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు మరి?
అయితే ఇక్కడ విషయం ఏంటంటే, అప్పుడున్న పరిస్థితులలో మా సారు ఏమని చెప్పిందంటే, కేసీఆర్ లక్షల కోట్ల అవినీతి చేసిండు, కాళేశ్వరం ప్రాజెక్టులో పూర్తిగా అవినీతిమయమైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్పిండు.
చేసాడు.
దొర ఏందిరో దొర పీకుడు ఏందిరో అని అన్నాడు. అదేవిధంగా ఈ గ్రూప్ 1 పరీక్ష రద్దు విషయం కావచ్చు, అదేవిధంగా లీకులు కావచ్చు, గ్రూప్ 2 పరీక్ష రద్దు కావడం కావచ్చు, ఇలా అనేక అంశాల్లో రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేసింది బీఎస్పీ పార్టీ.
చేశారు.
అప్పుడున్న పరిస్థితులలో ఇలా లోపాయకార ఒప్పందం ఉందని చెప్పి ఎవరు ఊహించరు.
అవును.
ఈ ఆకునూరి మురళి గారు కావచ్చు, వేరే ఎవరైనా సరే, ఎవరైనా ఇంటలెక్చువల్స్ ఎవరు ఊహించి ఉండరు. మేము కూడా అలానే మా సారు కొట్లాడుతుండు, బహుజనవాదాన్ని భుజం మీద వేసుకొని ఏనుగెక్కి ప్రగతి భవన్కు పోతామని చెప్పిండు. అదేవిధంగా అసెంబ్లీలో అణగారిన వర్గాలను కూర్చోబెడతా అని చెప్పిండు. ఇక్కడ ఈ యొక్క రాష్ట్రంలో బెల్ట్ షాపుల బదులు మిల్క్ షాపులు ఏర్పాటు చేస్తా అని చెప్పిండు. ఇక్కడ కొడవలు పట్టిన చేతుల్లో కోడింగు రాయాలని చెప్పిండు. యూకే యుఎస్లో పోయి మన బహుజన బిడ్డలు పోయి చదవాలని చెప్పిండు. కాబట్టి ఇటువంటి అంశాలు, ఇంత ఐడియాలజీ ఉన్నటువంటి వ్యక్తి, ఇంత ఇంటలెక్చువల్, మరి ఇటువంటి వ్యక్తి కేసీఆర్తో ములాఖత్ అవుతాడని చెప్పి మేము నమ్మే పరిస్థితి లేదు అప్పుడున్న సందర్భంలో. కానీ ఇప్పుడు మీరు అంటున్న ప్రశ్న చూస్తే ఇక అప్పుడున్న పరిస్థితులలో ఏం జరిగిందనేది మేము దగ్గరుండి గమనించినాం. నీలం మధు గారికి రాత్రి రాత్రి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే అక్కడ మీ క్రెడిబిలిటీని దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా మీకు టికెట్ ఇవ్వలేదు. ఇది బహుజనవాదం, బహుజనుల కోసం పుట్టినటువంటి పార్టీ బీఎస్పీ పార్టీ. ఈ పార్టీ తప్పితే వేరే పార్టీ మిమ్మల్ని అత్తుకోదు, గుండెలో చేర్చుకోదు అని చెప్పి బీఫామ్ ఇచ్చినాం అక్కడ జరిగిన నీలం మధు అంశంలో. అదేవిధంగా వట్టె జానయ్య గారి మీద ఈయన జయేశ్వర్ రెడ్డి గారు అక్రమ కేసులు బనాయిస్తే ఆయనను పోయి కొట్లాడి కాపాడింది మేము. అటువంటి సందర్భంలో ఇక బీఆర్ఎస్కు కోవర్టుగా ఉండి పనిచేస్తున్నామంటే నేను నమ్మలేనటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలోకి సారు పోవడం మాత్రం దీన్ని మాత్రం తీవ్రంగా మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. సరే, రాజకీయాల్లో ఇక్కడ షర్మిల గారు మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి పోయింది. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రి చేస్తే వాళ్ళ కొడుకుకు వాళ్ళ నాన్నను ముఖ్యమంత్రి చేసినటువంటి పార్టీ నచ్చక సొంతంగా పార్టీ పెట్టుకుంది. కానీ ఇక్కడ అడిషనల్ డీజీపీగా ఉండి గురుకులాల సెక్రటరీగా ఉండి ఒక విజన్తో వచ్చినటువంటి ఆర్ఎస్పీ గారు ఆయన కూడా ఇక్కడ బహుజనవాదాన్ని ఎత్తుకుండు, మరి ఎందుకో ఆయన వెళ్ళిపోయిండు.
ఇప్పుడు మీరు అన్నట్టుగా షర్మిలతో ఆర్ఎస్పిని షర్మిలతో కంపేర్ చేయలేము. ఎందుకంటే షర్మిల గారు వచ్చేసి ఆమె పక్క రాజకీయ కుటుంబం నుండి వచ్చి రాజకీయాలు చేయడానికి వచ్చింది ఆమె. ఆర్ఎస్పి గారు అట్లా కాదు, విద్యావంతులు, ఒక ఐపీఎస్ క్యాడరు, ఆయన నమ్ముకొని కొన్ని వేలాది లక్షలాది మంది యువత ఇన్స్పైర్ అయ్యారు. మరి ఆయనను మనం వాళ్ళతో పోల్చలేం వాస్తవానికి. కానీ ఈ టర్నింగ్ మీరు అంటున్నట్టుగా మీరు కూడా జీర్ణించుకోలేకపోతారు, చాలా మంది కూడా జీర్ణించుకోలేకపోతారు. కానీ వాస్తవానికి ఏంటంటే ఒక మన విశ్వసనీయ సమాచారం ఏంటంటే మీకు ఈ మీ రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఇన్ఛార్జ్ రామ్జీ గారు ఉన్నారో, ఈ ఎన్నికల సందర్భంగా వీళ్ళిద్దరు కలిసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ రామ్జీతో కలిసి ఈ అనేక అవకతవకలు కూడా సీట్ల పంపిణీలో కానీ ఈ ఫండింగ్లో కానీ జరిగింది.
రామ్జీ గారు.
ఆల్రెడీ మాయావతి గారి దృష్టికి వెళ్ళి ఈయనను సస్పెండ్ చేసే వరకు వచ్చేసింది. అది ఆయన తెలుసుకొని ముందుగానే రాజీనామా పెట్టేసి ఇటు వెళ్ళిండని ఒకటి ప్రజల్లో నానుతున్నటువంటి, మీడియాలో జరుగుతున్నటువంటి విషయం. దీని మీద మీరేమంటారు?
ఇది పూర్తిగా అసత్యం. వాస్తవానికి పొత్తు వల్లనే సార్ వెళ్ళిపోయిండు. పొత్తు ఇక్కడ నాగర్ కర్నూలు, హైదరాబాద్ ఈ రెండు అంశంలో బేంజీ గారు ఒప్పుకోలేదు. కానీ ఈ పొత్తు అంశంతోనే వెళ్ళిపోయిండు. తర్వాత మీడియాలో వస్తున్నటువంటి ఇవన్నీ అసత్య ఆరోపణలు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఆర్ఎస్పి గారిని ఈ పార్టీలోనే బహుజనవాదం ఎత్తుకొని ఇక్కడనే జీవితాంతం ఉంటాడేమో అని చెప్పి అనుకున్నాం. ఇక్కడ బహుజన రాజ్యాన్ని సాధిస్తాం, ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాలకు రాజ్యాధికారం తీసుకొస్తాడని చెప్పి ఆశపడ్డాం. కానీ ఆయన ఏదైతే గడీల నుంచి వచ్చిండో అదే గడీల పాలన కావాలని చెప్పి అదే దొరకాడికి పోయిండు. ఇన్ని రోజులు మాకు చెంచా యుగం, చెంచా బానిసత్వం ఉండొద్దు అని చెప్పిండు. మరి అక్కడ పోయి చెంచా కావడానికి పోతుండా, ఎందుకు పోతుండా అనేది కూడా హాస్యాస్పదంగా ఉంది. ఇంకోటి స్వర్ణయుగం అన్నాడు కేసీఆర్ పాలన, 10 ఏళ్ల పాలన. మరి కేసీఆర్ 10 ఏళ్ల పాలన స్వర్ణయుగం అయితే మరి నిరుద్యోగులు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక. మరి వాటికి సమాధానం చెప్పగలుగుతారా? మిమ్మల్ని నమ్ముకొని లక్షలాది మంది బహుజన ఉద్యమంలో పోరాటం చేశారు, అనేక మంది తమ జీవితాలను సాక్రిఫైస్ చేశారు, తమ కుటుంబాలను వదిలిపెట్టి ఉద్యమంలో ఉన్నారు, చాలా మంది నష్టపోయారు. మరి వారికి ఏమని సమాధానం చెప్పగలుగుతారు? ఇంకో అంశం ఏంటంటే సిర్పూర్లో పోటీ చేసిన సిర్పూర్లో 44,000 మంది పైగా ఓట్లు పడ్డాయి. మరి ఆ సిర్పూర్ సమాజానికి ఏమని చెప్తారు? మీ మీద నమ్మకం పెట్టుకున్నటువంటి ఈ బహుజన సమాజానికి ఏమని సమాధానం చెప్పగలుగుతారు? అయితే ఇటువంటి ఇవన్నీ వస్తుంటే మామూలుగా ఒక నాయకుడు ఒక పార్టీని వదిలిపెట్టి పోయిందంటే ఇటువంటి నిందలు కామను, అసత్య ఆరోపణలు కామను.
ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పార్టీలు అంటే రాజకీయ పార్టీలు ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నుండి టీడీపీ నుండి వలసలు పోయారు. వాళ్ళు పక్తు రాజకీయ నాయకులే, వాళ్ళ స్వలాభాల కోసం స్వార్థం కోసం పోయారు. ఇప్పుడు మళ్ళీ వారు తిరిగి కాంగ్రెస్లో కూడా చేరుతున్నారు. కాబట్టి ఈ రాజకీయ అంశాలు మనం తీసుకోలేము. కానీ ఆర్ఎస్పీ విషయంలో ఏమవుతుందంటే వాళ్ళు టోటల్గా కొన్ని లక్షల వేలాది మంది యువత ఆయన నిండా నడిచినప్పుడు మీరు అంటున్నది కూడా వాస్తవమే, ప్రజలు అనుకుంటున్నారు కూడా అదే. ఇప్పుడు అయోమయానికి గురి చేశారు వీళ్ళు. ఎందుకంటే చాలా మంది విద్యావంతులు దాంట్లో ఉన్నారు. వాళ్ళ బీఎస్పీ సోషల్ మీడియాని చూసి మేమే ఆశ్చర్యపోయినాం. ఆ నెట్వర్కింగ్, సోషల్ మీడియా నెట్వర్కింగ్ కానీ, ఈయన కోసం సాక్రిఫైస్ చేసే యువత యువకులు కానీ, లేదనుకుంటే చాలా మంది ఎంతోమంది నేను అక్కడ వాళ్ళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారితో కూడా కలవడం జరిగింది. వాళ్ళ క్యాడర్లను వాళ్ళ యొక్క క్యాడర్ని చూసి ఆయనకి ఎంత సపోర్ట్గా నిలిచి ఎంతో సాక్రిఫైస్ చేశారు. అందులో ఒక చౌహాన్ ఉన్నాడు, వీళ్ళంతా కూడా హైలీ క్వాలిఫైడ్ పర్సనాలిటీస్, మంచి వాక్తలు ఉన్నారు.
అవును.
ఇలాంటి వాళ్ళకు కూడా ఆయన మరి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది, మరి మీలాంటి వాళ్ళకు కూడా చెప్పవలసిన అవసరం ఉంటుంది. చివరికి ఆయన ఇప్పుడు ప్రజల నుండి ఆయనకు ఏ రకంగా కూడా ఇప్పుడు మొన్నటికి మొన్న ఆయన నగర కర్నూలు నుండి ఈ పోటీ చేయాలన్నట్టుగా అనుకున్నారు మొదట్లో. కానీ ఆ నియోజకవర్గం కూడా తిరిగితే గ్రామీణ స్థాయిలో కూడా ఆయనకి ఏ రకంగా కూడా సంఘీభావం రాలేదన్నట్టుగా విశ్వసనీయ సమాచారం. దీని ప్రకారంగా చూసుకుని ఆయన డైరెక్ట్గా పార్టీ మారినా ఆయనకి ఇండైరెక్ట్ పోస్టులు ఏమన్నా దొరికి ఆయనకి ఏదైనా లబ్ధి చేకూరొచ్చు, ఆయన కుటుంబానికి లబ్ధి చేకూరొచ్చు. కానీ ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తికి ఉండే ఐడెంటిటీ అనేది మాత్రం కోల్పోయారని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది?
మీరు అనేది వాస్తవం. ఇక్కడ ఆర్ఎస్పి గారు అంటే ఒక 1 వీక్ బ్యాక్ ఆయన మీద చాలా నమ్మకం ఉండే.
అవును
ఒక అంటే మీ గ్రౌండ్లోకి పోయినప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఒక్కసారి దొరను దించుదాం,
అవును
మీకు ఓట్లేస్తాం, ఈ ఒక్కసారి ఓపిక పట్టండి, మళ్ళా మీకు గనక ఓట్లేస్తే ఓట్లు చీలిపోయి మళ్ళా ఆ దొర అధికారంలోకి వస్తాడేమో అని చెప్పి చాలామంది అన్ని పార్టీలలో ఉన్నటువంటి బహుజన బిడ్డలు మమ్మల్ని హక్కున చేర్చుకున్నారు. ఎక్కడ ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీలో ఉన్న బహుజన నాయకుడు మమ్మల్ని వ్యతిరేకించలే. అంటే ఇది మా పార్టీ, మా కోసమే పుట్టినటువంటి పార్టీ, బీసీలకు రిజర్వేషన్లు కల్పించినటువంటి పార్టీ, మండల్ కమిషన్ లాగు కరో వర్ణా కుర్చీ ఖాళీ కరో అన్నటువంటి పార్టీ, ఓట్ అమారా రాజ్ తుమారా నహీ చెలేగా నహీ చెలేగా అని చెప్పి సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీ, మన ఓట్లు మనం వేసుకుందాం, మన రాజ్యం మనం సాధించుకుందాం అని చెప్పి ఒక ఐడియాలజీతోనే ఉన్నటువంటి పార్టీ. కాబట్టి ఈ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని చూసి చాలామంది ఇప్పుడున్న పరిస్థితులలో గ్రౌండ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసి ఓట్లు చీలిపోతాయేమో ఈ ఒక్కసారి ఆగండి అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ టైం మనమే అధికారంలోకి వద్దామని చెప్పారు. కానీ ఈ ఓట్లు చీలిపోయే అంశంలో దొరందించినాం, కానీ మళ్ళీ ఇప్పుడు రెడ్లను అధికారంలోకి తీసుకొచ్చినాం. రెడ్ల పునరేకీకరణ జరిగింది. కానీ ఇక్కడ ఆర్ఎస్పి గారు ఏం చేశారంటే ఈ రెడ్ల పునరేకీకరణ ఢీకొనాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేట్గా మేమే ఉండేటోళ్ళం గ్రౌండ్లో.
అవును
ఇప్పుడు బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయ్యే పరిస్థితి, బహుజనవాదం రెట్టింపు అవుతున్నది. చాలామంది బీసీలు మేధావులు, ఎస్సీ మేధావులు, ఎస్టీ మేధావులు వీళ్ళందరూ కలిసి ఒక మూమెంట్ తీసుకురావాలని చెప్పి రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది తెలంగాణలో. కాంగ్రెస్కి ఆల్టర్నేట్గా బీఎస్పీ ఉన్నటువంటి సందర్భంలో మళ్ళీ ఎక్కడ ఈ బీఎస్పీ డెవలప్ అవుతుందో అని చెప్పి దొర ఆర్ఎస్పిని తీసుకొని పోయిండు గడి దగ్గరికి. ఫామ్ హౌస్ పోయి కండువ కప్పుకుందంటే నీలి జెండా వేసుకొని ఇన్నాళ్ళు ఈ సమాజం కోసం నేను కొట్లాడుతున్నా అని చెప్పి ఫామ్ హౌస్ కాడికి పోయి కండువ కప్పుకుండు. ఈ ఫామ్ హౌస్ నుంచి దొరల్ని తరిమి కొడదామని చెప్పిండు. మరి అదే ఫామ్ హౌస్ పోయి కండువ కప్పుకుంటే ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. అటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే బహుజనులకు రాజ్యం కావాలని చెప్పి పోరాటం చేసి ఇలా వచ్చినటువంటి నాయకులు పోయినంత మాత్రాన బీఎస్పీకి జరిగే నష్టం ఏం లేదు. బీఎస్పీ సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీ. ఇక్కడ అనేక అంటే ప్రతి ఒక్కరిలో ఐడియాలజీ ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది తెలంగాణలో. ఇక్కడ ఆర్ఎస్పి గారు ఒక్కరు వెళ్ళినంత మాత్రాన ఆర్ఎస్పి గారితో పాటు బీఎస్పీ మొత్తం ఖాళీ అయిపోలేదు. బీఆర్ఎస్ని చాలామంది 100 మందికి అంటే 100కి 99% మంది వ్యతిరేకించారు. కాబట్టి ఇక్కడ బీఎస్పీ నాయకులు బీఎస్పీతోనే ఉన్నారు, ఆర్ఎస్పీ వెంట పోలేదు. బీఎస్పీకి జరిగిన నష్టం ఏం లేదు. మేము కూడా అంటే ఆర్ఎస్పీ గారు వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు నూతన అధ్యక్షుడు ఎన్నుకున్నాం, నియమించబడ్డాడు మంద ప్రభాకర్ గారు అని చెప్పి మంచి సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా సీనియర్ నాయకులు బాలన్న గారిని పెట్టుకున్నాం, స్టేట్ కోఆర్డినేటర్గా నియమించబడ్డారు. ఇటువంటి సీనియర్ నాయకులు వీళ్ళ ఐడియాలజీ వీళ్ళ సిద్ధాంతంతోనే ముందుకు పోతాం, బలంగా కొట్లాడుతాం. బహుజన రాజ్యం కోసం ఇంకా కసిగా శక్తి వంచన లేకుండా ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము తెలిసి నిద్రపోకుమా అన్నారు. నూటికి 90 మంది మనమున్నాం. కేవలం పిడికడు మంది లేనటువంటి వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలన చేశారు. 5% కన్నా తక్కువ ఉన్న వాళ్ళు మళ్ళా అధికారంలోకి వచ్చారు. 77 ఏళ్ల నుంచి వాళ్ళదే రాజ్యం. ఇంకెన్నాళ్ళు గులాంగిరి, ఇంకెన్నాళ్ళు బానిసత్వం, మన రాజ్యం మనకొద్దా అని ఆ సిద్ధాంతంతోనే వీరనారి ఐలమ్మ వారసత్వంతో పండగ సాయన్న ముదిరాజుల రక్తం ఉన్నటువంటి బిడ్డగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వారసత్వంతో అమ్మ కళ్ళు గీస్తే ఏమొస్తుంది, కొడితే గోల్కొండ కోటాను బద్దలు కొట్టాలని చెప్పినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, అదేవిధంగా బెల్లి లలిత, మారోజు వీరన్న, ఇలాంటి మహనీయుల ఆశయాలు. డప్పు కొడుతుంటే గుండె దడదడ అంటది. ఎన్నాళ్ళని డప్పు కొట్టుకుంటున్నాం?
ఇప్పుడు నిజంగా
రాజ్యం కావద్దా మనకు? మన వర్గాలకు రాజ్యం కావాలి. బహుజన సోదరులారా ఆలోచించండి.
ఇప్పుడు ఏంటంటే మీరు ఓకే, ఇప్పుడు బహుజన రాజ్యము ఎందుకు కావాలి మీరు చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ప్రతి వేదికలో ఎందుకు మనం బానిసలుగా మారాలి, 5% ఉన్నటువంటి ఈ రెడ్లకు కానీ 1% ఉన్న వెల్మలకు కానీ మనం బానిసలుగా ఎంతకాలం బతుకుదాము, కాన్షీరామ్ గారి ఆశయ సాధన కోసం కృషి చేద్దాము అని ఒక ఎజెండాతో పోయినటువంటి వ్యక్తి ఈరోజు మరి బానిసగా మారిపోయిండు. మరి ఇప్పుడు ఈ బహుజన వాదాన్ని అనేక మంది నెత్తినేసుకున్నాడు. ఇంతకుముందు గతంలో కూడా ఈ బీసీ వాదం దేవేందర్ గౌడ్ గారు కానివ్వండి, బూర నర్సయ్య గౌడ్ గారు ప్రస్తుతానికి ఎంపీగా పోటీ చేస్తున్నారు భువనగిరి, వీళ్ళతో పాటు అంతకుముందు అనేక ఎన్నికలలో ఈ బీసీ వాదం అనేది ఎక్కడ కూడా పనిచేస్తలేదు.
అవును.
వాస్తవానికి చెప్పాలంటే ఈ ఇన్ని దశాబ్దాల నుండి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక ఉత్తరప్రదేశ్, తమిళనాడు, ఈ కేరళ ఇలాంటి చోట్ల కనీసం అక్కడ బీసీ ముఖ్యమంత్రులు అవుతున్నారు.
అవును.
మన తెలంగాణ విషయంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కాలేదు, ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత కూడా సేమ్ పరిస్థితులు నడుస్తున్నాయి.
అవును.
కానీ ఆర్ఎస్పీ మీద బహు చాలా అంచనాలు ఉండే మాలాంటి వాళ్ళకు కూడా. కానీ ఇప్పుడు మీరు అంటున్నారు బీఎస్పీ సిద్ధాంతాలు అనేది చక్కగా ఉన్నాయి కాదని అన్నం. ఇప్పుడు ఈ ఆర్ఎస్పీ ఎంతైతే ఊపు తీసుకొచ్చిండో ఆయన వేసినటువంటి అడుగు, ఆయన బానిసగా మారడానికి గడిలోకి పోయాడా మరి దేనికి వెళ్ళాడో తెలియదు. కానీ మరి ఇప్పుడు మనకి ఇక ఏమర్థమవుతుందంటే ఇప్పుడు మనకు ఇక ఫైనల్గా మనం చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీరు మీ బీఎస్పీ పార్టీ ఇట్లా ఉంటుంది, మీరు దాన్ని రన్ చేస్తారు.
ఉంటుంది. ఆర్ఎస్పి గారు లేనప్పుడు ఉన్నది, ఆర్ఎస్పి గారు పోయినాక కూడా ఉంటుంది.
కానీ ఇది ఒక పెద్ద ఆర్ఎస్పీ పోయినా కూడా ఉంటుంది. కానీ ప్రజలు ఎట్లా మిమ్మల్ని విశ్వసిస్తారు మరి ఇప్పుడు? ఎందుకంటే ఆర్ఎస్పీ లాంటి విద్యావంతులు వచ్చి
ఇప్పుడు విద్యావంతులు వస్తుంటారు, పోతుంటారు. అంటే ఇలా నమ్మక ద్రోహం చేసి బహుజనవాదాన్ని నమ్ముకున్న వాళ్ళ గుండెల్లో గుణపం గుద్దిపోతారని చెప్పి ఎవరు ఊహించలే. వాస్తవానికి అనేక మంది సాక్రిఫైస్ చేశారు, నమ్మిర్రు, ఈ సమాజం కూడా నమ్మింది. ఎక్కడ పోయినా కానీ ఈ ఏనుగు గుర్తు ఏంది, ఇప్పుడు మన బతుకులు మార్చడానికి వచ్చింది, మన కళల్ని సాకారం చేస్తుంది. ఈ ఇన్నాళ్ళు మనకు ఒక సీఎం కుర్చీలో మన బహుజన బిడ్డ కూర్చుకోలే ఇన్నేళ్ల నుంచి, ఇప్పుడు ఈ అవకాశం రాబోతుందేమో అని చెప్పి ఆశపడ్డారు చాలా మంది.
ఇప్పుడు ఒక్కటి మనకు చర్చనీయాంశం కాకుండా ప్రధానంగా కాన్షీరామ్ గారు సైకిల్ మీద తిరిగి కాన్షీరామ్ గారు జీవితం త్యాగం చేసి ఈ బహుజన రాజ్య స్థాపన కోసం ఆయన చేసిన కృషి ఈ రోజు వరకు కూడా మనం ఎవరు యావత్ దేశం మరవలేనిది.
కానీ
కానీ ఆయనదొకటి సూత్రం ఏంటంటే ఈ బహుజనులకు రాజ్యాధికారం రావడానికి మనం అధికారం చేజిక్కించుకోవడానికి గాడిద మీద అయినా ఎక్కి ప్రయాణించి మనం అధికారం చేజిక్కించుకోవాలన్నట్టుగా ఆయన అన్నాడని ఒకటి ఈ మధ్య కాలంలో విన్నా నేను. మరి ఇప్పుడు ఈ ఆర్ఎస్పి కూడా మరి అధికారం కోసం ఈ బానిసగా మారిండు, గాడిదెక్కి పోయిండు అనుకుందామా, ఇట్లా అనుకుందాం? మరి ఫైనల్
గాడిద మీద ఎక్కిపోయినా అంటే ఇప్పుడు ఆర్ఎస్పీని అక్కడ సీఎం చేస్తారా, రాష్ట్ర అధ్యక్షునిగా ప్రకటిస్తారా?
చేయరు. ఆయనకు ప్రజల్లో నిలబడితే ఆయన ఓట్లు పడు
ఇప్పుడు ఇంకో విషయం, ఆర్ఎస్పి గారు ఏమన్నారంటే పొత్తు అనే అంశాన్ని క్యాన్సిల్ చేసింది బెహన్ కుమారి మాయావతి గారు, నేను ఇచ్చిన మాట కట్టుబడి పోతున్నా అని చెప్పి అన్నాడు.
చేసి ఇప్పుడు ఆయన చేయరా?
మరి ఇచ్చిన మాట కట్టుబడి నాయకుడైనా కేసీఆర్ ఇప్పుడు పొట్టేల్ని ఒక పండగకి తీసుకపోతే
ఇప్పుడు కేసీఆర్ అంత నియంత, కేసీఆర్ కుటుంబం అంత దుర్మార్గులు, దుర్మార్గ పాలనను అంతం చేయడానికి ప్రజలు కంకణబద్దులైపోయి ఒక ఆశాదీపంగా ఇటు బీఎస్పీని కూడా చూశారు, అటు బీజేపీని కూడా చూశారు. బీజేపీ బీఆర్ఎస్ దొందు దొందు ఇద్దరు లోపాయికార ఒప్పందాలు ఉన్నాయని ప్రజలు విశ్వసించారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి 64-65 సీట్లు ఇచ్చారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వాళ్ళు అత్యధిక సీట్లు గెలవబోతున్నారు. డిపాజిట్లు రానటువంటి ఈ పార్టీ పనితీరు ఇవి చివరికి కుటుంబంలో ఎమ్మెల్యేలు ఎంపీలు వలస వెళ్ళిపోయారు.
ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, గేట్లు తెరిచిండు,
వెళ్తున్నారు. ఇప్పుడు అదే అయిపోయింది. ఇప్పుడు ఈయన అక్కడ పోయి చేసేదేముంది?
బీఆర్ఎస్ ఎంపీలు కూడా విలీనం చేసుకుంటారంట.
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోయి అక్కడ చేయడానికి కూడా అవకాశాలు ఏం లేవు.
ఏం లేవు.
మరి ఏం ఆశించిపోయారు అనేది వాళ్ళకే తెలియాలి. మరి మరో ఎపిసోడ్లో మనం ఇంకా కొద్దిగా లోతుగా చర్చ చేద్దాం. చూస్తూనే ఉండండి G news Ramburra talk show. మరో ఎపిసోడ్లో మన యోగేందర్ గారితో మరింత ఈ బహుజన రాజ్య స్థాపన కోసం వాళ్ళు కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు కాబట్టి మేము ఇంకా చాలా విశ్లేషణలు కూడా మేము కొనసాగిస్తాం. మీ ముందుకు అనేక అంశాలు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి ram burra talk show.